రాష్ట్రంలో ఉద్యోగులకు శుభవార్త. రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా సెక్రటేరియట్ ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఆర్ఓ ప్లాంట్ ఎట్టకేలకైతే ప్రారంభించడం అయితే జరిగిందనమాట. సో మనకి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధంలో భాగంగా స్టీలు, గాజు సీసాలకు సంబంధించి తాగునీటిని అందించేందుకు రాష్ట్ర సచివాలయంతో పాటు అసెంబ్లీ భవనంలో కలిపి మొత్తం 8 ఆర్ఓ ప్లాంట్లను సిఆర్డిఏ ఏర్పాటు చేసింది. వీటిలో సచివాలయంలో మూడో భవనంలో ఏర్పాటు చేసిన ప్లాంట్ను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ ప్రారంభించారు. ఈ నెల 15 నుంచి సచివాలయంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను ప్రభుత్వం పూర్తిగా నిషేధించడం విషయం అందరికీ తెలిసిందే. దాంతో ఉద్యోగులు తదితరులకు తాగునీటి ఇబ్బందులు అయితే తలెత్తకుండా ఈ ప్లాంట్ను అయితే ఏర్పాటు అయితే చేసినట్లు సిఎస్ తెలిపారు. సచివాలయ ఉద్యోగులకు స్టీల్ బాటిళ్లను ఉచితంగా పంపిణీ చేశారు. మరోవైపు వివిధ బ్రాండ్లకు సంబంధించిన 500 మిల్లీలీటర్ల మంచినీటి ప్లాస్టిక్ బాటిల్ ఖరీదు 8 రూపాయలు ఉండగా ఈ ప్లాంట్ వద్ద గాజు సీసా 3 రూపాయలకి అందిస్తున్నట్లు తెలుస్తుంది. సో ఈ విధంగా చెప్పారనమాట. సో మొత్తం మీద ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకి ఉద్యోగులకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.